వద్దురా సోదరా పెళ్లంటే నూరేళ్ల మంటరా అంటారా? అసలు పెళ్లెందుకు చేసుకోవాలో తెలుసా? ఈ మధ్య కాలంలో పెళ్లిపై చాలా మందికి ఆసక్తి తగ్గిపోతోంది. పెళ్లెందుకు లేనిపోని తలనొప్పులు, ఫ్రీడమ్ ఉండదు, ఒంటరిగా ఉండిపోతే బెటర్ అనుకుంటున్నారు. మరికొందరు మరో అడుగు ముందుకేసి డేటింగ్ బెటర్ కదా అని ఫిక్స్ అవుతున్నారు. ధర్మశాస్త్రాల్లో పెళ్లి గురించి ఏముందో తెలిస్తే ఇలా మాట్లాడరు. ఎందుకంటే పెళ్లంటే ఓ సంబరం, ఉత్సవం కాదు. ఓ మనిషి జీవితంలో పాటించాల్సిన షోడశ సంస్కారాలలో ప్రధానమైనది వివాహం. సానపెడితే వజ్రం ప్రకాశించినట్టే 16 సంస్కారాలు పూర్తి చేసినప్పుడే ఆత్మ ప్రకాశిస్తుంది. ఆ జీవితం సార్థకం అవుతుంది. ఇవన్నీ తెలుసుకోకుండా పెళ్లంటే జీలకర్ర బెల్లం పెట్టడం, తాళి, తలంబ్రాలు పోయడాన్ని ఓ సంబరంలా చేసేసుకుంటున్నారు. ఓ తంతు పూర్తయిందని భావిస్తున్నారు. ఫోటోషూట్స్, విందు, వీడియోలపై ఉన్నంత శ్రద్ధ ముఖ్యమైన వివాహ సంస్కారానికి ఇవ్వడం లేదు. శ్లోకం: ఇయం సీతా మమ సుత సహధర్మచరీ తన వ్రతీచ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణిన. రామాయణంలో జనక మహారాజు చెప్పిన శ్లోకం ఇది. అర్థం ఏంటంటే, ఓ రామచంద్ర, ఈ సీత నా కుమార్తె, నీకు సహధర్మచారిణిగా ఈమెను అందిస్తున్నాను. ఈమె చేయి పట్టుకుని భార్యగా స్వీకరించు, నీకు అన్ని శుభాలే జరుగుగాక. ఈ శ్లోకాన్ని పెళ్లిలో చెప్పిస్తారు. సీతలాంటి నా కుమార్తెను రామచంద్రుడులాంటి నీకు అప్పగిస్తున్నానని అర్థం. ముఖ్యంగా 3 రుణాలు తీర్చుకునేందుకు పెళ్లి చేసుకోవాలని చెబుతున్నాయి ధర్మశాస్త్రాలు. 1. ఋషిరుణం, 2. దేవరుణం, 3. పితృణం. ఈ 3 రుణాలను తీర్చడం ప్రతి ఒక్కరి విధి. వీటిని తీర్చకుంటే మరో జన్మ తప్పదు. వీటిని పూర్తి చేస్తేనే మనిషిగా పుట్టినందుకు సార్థకత. అందుకే రుణ విముక్తులు కావాలి అనుకున్నవారు ఈ విధులు ఆచరించాలి. బ్రహ్మచర్యేణ ఋషిభ్యః, యజ్ఞేన దేవేభ్యః, ప్రజయా పితృభ్యః. ఋషి రుణం బ్రహ్మచర్యం ద్వారా ఋషి రుణం తీర్చాల్సి ఉంటుంది. ఋషి రుణం అంటే బ్రహ్మచర్యంలో వేదాలు అధ్యయనం చేయాలి, దైవారాధనలో ఉండాలి, గురుపూజ చేయాలి. పురాణాలు అధ్యయనం చేసిన తర్వాత వాటిని తమ తర్వాత తరాలకు అందించడం ద్వారా ఋషి రుణం తీరుతుంది. దేవరుణం. దేవరుణం తీర్చుకోవడం అంటే యజ్ఞ యాగాది క్రతువులు చేయడం, చేయించడం. యజ్ఞం అంటే త్యాగం. యజ్ఞాల వల్ల దేవతలు తృప్తి చెంది సకాలంలో వానలు కురిపిస్తారు. పాడి పంటలు వృద్ధి చెందుతాయి. కరువు కాటకాలు అనే మాటే వినిపించదు. మానవ మనుగడకు కారణమైన పంచభూతాలకు ఎంతో రుణపడి ఉన్నాం. ఆ రుణం తీర్చాల్సిందే. పితృణం మంచి సంతానాన్ని కనడం ద్వారా పితృణం తీర్చుకోవాలని చెబుతోంది ధర్మశాస్త్రం. వంశాన్ని కొనసాగించడం ద్వారా ఈ రుణం తీర్చుకోవాల్సి ఉంటుంది.
జన్మనిచ్చిన తల్లిదండ్రులకు పితృకార్యాలు సక్రమంగా నిర్వర్తించే కుటుంబంలో యోగ్యులైన సంతానం కలుగుతుందని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అసలు పితృణం తీర్చుకోవాలంటే వివాహం చేసుకోవాలి కదా. మరి వివాహమే వద్దంటే ఈ రుణం తీర్చేదెలా? ప్రజాతంతుం మావ్యవత్సేత్సి, వంశపరంపరను తెంచేయవద్దని దీని అర్థం. అందుకే పెళ్ళంటే సరదా, సంబరం, వ్యంగ్యం కాదు. పెళ్ళంటే ఓ యజ్ఞం, దైవకార్యంతో సమానం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.